Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ బటన్ నొక్కండి, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్రతిరోజు ఇంజనీరింగ్ సంబంధించిన అంశాలపై వీడియోస్ రూపంలో మీకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఎప్పటికప్పుడు ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ వాట్సాప్ గ్రూప్ ద్వారా కూడా అందించడం జరుగుతుంది. మరి ఎవరైనా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా జస్ట్ దానికి హాయ్ అని వాట్సాప్ చేస్తే మీకు గ్రూప్ లింక్ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయగలరు. మరి పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు అదే నెంబర్ ద్వారా మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే, చాలామంది ఇప్పటికీ మనకు JEE మెయిన్స్ రిజిస్ట్రేషన్ చాలామంది ఇంకా అప్లై చేసుకోలేదు, మందకొడిగా సాగుతూ ఉంది. మరి ఇంకా టైం కూడా ఉంది మనకు, నవంబర్ ఇరవై ఏడు వరకు మనకు JEE మెయిన్స్ రిజిస్ట్రేషన్ టైం ఉంది. కాబట్టి తొందరపడాల్సిన అవసరం లేనప్పటికీ ఈరోజు కేటగిరీ సర్టిఫికేట్ గురించి మరికొంత క్లారిటీ చాలామంది ఇప్పటికీ ఎన్నోసార్లు వీడియోస్ చేసినా అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించిన వివరాలు, అది ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ కావచ్చు, లేదా ఎస్సీ ఎస్టీ కేటగిరీ సర్టిఫికేట్ కావచ్చు. మరి దీనికి సంబంధించిన వివరాలను ఒకసారి మనం పరిశీలించినట్లయితే మనకు కేటగిరీ సర్టిఫికేట్ సంబంధించి ఎవరైతే ఓబీసీ వాళ్ళు ఉన్నారో, అంటే బీసీకి చెందిన అన్ని సబ్ గ్రూప్స్ వాళ్ళు, ఏబీసీడీకి చెందిన వాళ్ళు మీ యొక్క బీసీ స్టేట్ కేటగిరీ సర్టిఫికేట్ కాకుండా ఓబీసీ నాన్ క్రిమిలేయర్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు క్రిమిలేయర్ పరిధిలోకి రాకూడదు. మరి దీనికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా గ్రూప్లో మనం షేర్ చేయడం జరిగింది. ఓబీసీ నాన్ క్రిమిలేయర్ తప్పనిసరిగా ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. ఇక్కడ కూడా కొంత క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. చాలామంది ఓబీసీ ఎన్సీఎల్ మీ సేవతో పాటు కొందరు manual O B C non creamy layer certificate కూడా తీసుకుంటున్నారు. కొందరైతే మీ సేవ పక్కన పెట్టి కేవలం O B C non creamy layer proforma download చేసుకుని ఎంఆర్ఓతో మాన్యువల్ సంతకం పెట్టి చేయించుకుంటున్నారు. మీకు ఖచ్చితంగా మీ సేవ నుంచి తీసుకున్న O B C non creamy layer certificate మాత్రమే మీరు ప్రొడ్యూస్ చేయండి. దాని నెంబర్ మాత్రమే మీరు ఎన్రోల్ చేయండి. అది ఎంఆర్ఓతో కానీ లేదా ఏపీలో అయితే గ్రామ సచివాలయాల ద్వారా కానీ జారీ చేయబడుతుంది. ఖచ్చితంగా దాని మీద ఓబీసీ లేదా ఈడబ్ల్యూఎస్ అని ఉంటుంది. కాబట్టి ఓబీసీ వాళ్ళైతే ఓబీసీ సర్టిఫికేట్ ఎన్రోల్ నెంబర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీరు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి.
ఆల్రెడీ కామన్ ఎలిజిబిలిటీస్ ఏంటి ఓబీసీకి అని కూడా మనం గ్రూప్లో షేర్ చేశాం. మరి ఇప్పుడు తీసుకున్న, ఇప్పుడు ఎన్రోల్ చేసిన సర్టిఫికేట్ మళ్ళీ జోసా అడ్మిషన్స్ చెల్లదు. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ తర్వాత మళ్ళీ తీసుకోవాల్సిందే. ఈ విషయం గమనించండి. అంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు తర్వాత మనం సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే ఇప్పుడు ప్రొడ్యూస్ చేయండి. సేమ్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా అంతే, మీకు family income eight lakhs below ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసినా మళ్ళీ మీరు కూడా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు తర్వాత మాత్రమే మనకు జోసా కౌన్సిలింగ్ చెల్లుతుంది కాబట్టి తప్పనిసరిగా అప్పుడు కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఈ రెండు కేటగిరీల అభ్యర్థులు మరి ఇప్పుడు తీసుకొని అప్పుడు తర్వాత మళ్ళీ సబ్మిట్ చేయకపోతే మీరు జనరల్ కేటగిరీగా పరిగణించబడతారు. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్త వహించండి. ఎస్సీ ఎస్టీ కేటగిరీకి చెందిన వాళ్ళైతే మీకు ఓల్డ్ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది, దానికి పెద్ద ఇబ్బంది ఏం లేదు. మీకు ఈడబ్ల్యూఎస్ సంబంధించి కూడా మనం మోడల్ ఆల్రెడీ అడిగిన వాళ్ళకు మనం షేర్ చేయడం జరిగింది. కొందరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మోడల్ ఎట్లా ఉంటుందంటే వారికి కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ తీసుకున్న తర్వాత రేపు మాకు ఈడబ్ల్యూఎస్ ఇవ్వట్లేదు సార్ కౌన్సిలింగ్ ముందంటే మళ్ళీ మీరు రిజర్వేషన్ కోల్పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని మీరు ప్రస్తుతానికి సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు రిజిస్ట్రేషన్, కానీ దానికి సంబంధించిన ఎన్రోల్మెంట్ నెంబరు, డేటు, అథారిటీ మాత్రం మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇది కేటగిరీకి సంబంధించిన మరింత స్పష్టత. కాబట్టి ఇప్పటివరకు లేని వాళ్ళు కూడా మళ్ళీ సర్టిఫికేట్ తీసుకొని మీరు అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. ధన్యవాదాలు. Thank you.